Tirupati జిల్లా రేణిగుంట ఎయిర్పోర్టుకు బెదిరింపు లేఖ రావడం కలకలం రేపుతోంది. ఆ బ్రేకింగ్ న్యూస్ చూసాం. రేణిగుంట విమానాశ్రయంపై దాడి చేస్తామని గుర్తు తెలియని వ్యక్తులు మెయిల్లో బెదిరింపులకు పాల్పడుతున్నారని ఎయిర్పోర్టు భద్రతా సిబ్బంది ఎయిర్పోర్ట్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. శుక్రవారం ఉదయమే గుర్తు తెలియని వ్యక్తులు హిందీలో బెదిరింపులకు పాల్పడ్డారని దీనిపై C I S F crime intelligence wing S I ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నామని తెలిపారు పోలీసులు. లేటెస్ట్ అప్డేట్స్ అందించడానికి మా కరస్పాండెంట్ సురేష్ సిద్ధంగా ఉన్నారు ఇదే అంశానికి సంబంధించి. సురేష్, ఏమిటి బెదిరింపు లేఖ అండ్ ఫోన్ కాల్స్ కూడా ఏమైనా వచ్చాయని చెప్తూ ఉన్నారా? అండ్ ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి?
రైట్ రమణ బాబు, ఏదైతే నిన్న మొన్న సీఎం చంద్రబాబు పర్యటన ఉండింది, అయితే తిరుపతి అంతర్జాతీయ విమానాశ్రయానికి ఒక మెయిల్ అధికారికంగా వెబ్సైట్ కి సిఐఎస్ఎఫ్ సంబంధించిన మెయిల్ కి బెదిరింపు లేఖ వచ్చింది. ఆ బెదిరింపు లేఖ ఆధారంగా ఎయిర్పోర్ట్ లో పూర్తిగా పేల్ చేస్తామంటూ కూడా ఉన్న సారాంశంగా తెలుస్తుంది. దీనికి సంబంధించి ఎయిర్పోర్ట్ పోలీసులకు C I S F crime intelligence S I Nagaraju ఫిర్యాదు చేశారు. ఆ రకంగా IT act ప్రకారం పలు సెక్షన్ల మీద కేసు నమోదు చేశారు. ఈ మెయిల్ ఆధారంగా పట్టుకునేందుకు ప్రత్యేక బృందాలు కూడా తిరుపతి జిల్లా పోలీస్ యంత్రాంగం సిద్ధమైంది. పలు బృందాలను ఇప్పటికే నియమించింది. తిరుపతి ఎస్పీ జిల్లా సుబ్బరాయుడు కూడా దీన్ని ప్రత్యేకంగా చొరవ చూపారు. పూర్తి స్థాయిలో నిందితులు పట్టుకునేందుకు ప్రత్యేక గాలింపు చేపట్టారు. అయితే దీంట్లో నిందితుడి ఊరికే చెప్పాడా లేకపోతే మరో కారణాలు ఏదైనా ఉన్న కోణంలో దర్యాప్తు చేస్తున్నారు. అంతర్జాతీయ విమానాశ్రయం నిత్యం రాకపోక సందడిగా ఉంటుంది. శ్రీవారి దర్శనంతో పాటు చాలా మంది తిరుపతికి వస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో సీరియస్ గా పోలీస్ శాఖ యాక్ట్ రియాక్ట్ అయింది. పలు IT section మీద కేసు నమోదు చేసి కేసుని దర్యాప్తు చేస్తున్నారు Ramana Babu.
Okay, thank you Suresh.